Audio Jungle. Audio Jungle.
marriguda మండల కేంద్రంలో ఆసుపత్రి ఉంది. అసలు ఇది ఎట్లా ట్రీట్మెంట్ నడుస్తుంది? మీకు ఏమైనా అవగాహన ఉన్నదా దీని మీద?
ఉంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ముప్పై పడకల ఆసుపత్రి జరిగింది.
ఓకే
జరిగినాక గతంలో ఎమ్మెల్యే రానందుకల్లా పడవ పడిపోయింది. పడవ పడ్డాక మళ్ళీ బై ఎలక్షన్లు వచ్చినాక రన్ అయింది. ఆయనకి ఏం చేసిరంటే ఇలా ముప్పై మంది డాక్టర్లకు ముప్పై మంది అన్ని జ్వరానికి కానీ, నడుము నొప్పికి కానీ, డెలివరీకి కానీ, చిన్నపిల్లలకి కానీ అన్ని రకాల డాక్టర్లు ఉన్నారని హరీష్ రావు చెప్పిపోయాడు.
ఓకే
చెప్పిపోయినాక ఒక ఆరు నెలల తర్వాతకి మా పాప ఒక ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉంటుంది.
ఓకే
సెవెన్ ఇయర్స్ ఉన్న పాపకి ఏమైందంటే చెవులపోటు ఉందని నేను నైట్ పోయి పడుకోగానే కొంచెం లేట్ లేపింది. చెవులపోటు అంటే నేరే చీకటి అయితే బాగుంటుంది ఇటు వస్తే ఇక్కడ ఒక వన్ మంత్ అయింది.
ఎన్ని రోజుల కింద ఈ విషయం జరిగింది? వన్ మంత్ అయింది.
వన్ మంత్ అయింది. వన్ మంత్ కింద జరిగితే ఇట్లా చెవులపోటు లేదని ఇటుకు వస్తే ఇక్కడ ఎవరూ లేరు. ఉన్న డాక్టర్లు ఇట ఫోన్ ఎత్తుకుంటుంటుంది, ఇంకో ఆమె అదంటుంది, ఇంకో ఆమె అంటుంది.
మరి అడిగితే ఏమన్నదా ట్రీట్మెంట్?
అడిగిన ఏంటంటే ఏంటంటే నీకు ఓపి రాసుకొని రాపో అంటున్నా.
అదేంది ఆ చీకట్లో
అడిగిన నేను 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 కౌంటర్ ఇస్తున్నా, నన్నే వీడియో తీస్తుంది.
అడ్మిట్ చేసుకోదంట నా మరి?
అడ్మిట్ కాదు, ఏం లేదు, చీకట్లో పొద్దుగాల రాపో, లేకుంటే హైదరాబాద్ వేరే హాస్పిటల్ తీసుకుపోయి హాస్పిటల్ పనిచేయదాన్ని అడిగినా.
మరి ఆమె ఏమిటుందంటే అడిగిరా మరి?
ఏమన్నా నేను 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 అదే నేను అదే నేను అదే నేను నేను మా తమ్ముడు వచ్చిన, మా తమ్ముడు కూడా ఎడ్యుకేటెడ్, డబుల్ బీ చేసిండు, ఎడ్యుకేటెడ్.
ఓ వార్డు మెంబర్ నువ్వే నిన్నే ఇట్లా చేస్తే సాధారణ జనం ఇట్లాంటి ఆయన వస్తే ఏంది పరిస్థితి? ఓకే ఓకే ఓకే
వచ్చినాక ఇక్కడ ఏమైందంటే మమ్మల్ని ఏదో వీడియో చేస్తుంది, మీరు చీకట్లో వచ్చారు.
అంటే ఏమని బెదిరిస్తుంది? దాడికి వచ్చినామని బెదిరిస్తుంది.
ఆ పోలీస్ పోలీసులో ఫోన్ చేసిన, పోలీసు పేరు అడగలే ఇక.
ఏం పేరు ఆమె పేరు? ఆ మేడం పేరు?
అయితే అయిపోయినాక మన తెల్లారి కూడా వచ్చినాం. తెల్లారి వచ్చినాక సూపరింటెండెంట్ ఉండి పోనీ సార్ తెలియదు అది అని మాట్లాడు. అట్లా తెలియదు కాదు, చదువుకొని వచ్చింది మీరేనా ఎప్పటికైనా తెలుసుకొని మళ్ళీ మాట్లాడు. మళ్ళీ ఏమైంది, మా అమ్మకు ఒకటో తారీఖు నాడు మాట్లాడుతుంటే నడుము పట్టేసింది, నడుము పట్టుకుంది.
ఓకే ఓకే
నడుము పట్టుకుంటే ఇక్కడ పట్టుకుని వస్తే వస్తే ఇక్కడ ఫిజియోథెరపీ లేదు, ఏం లేదు. డాక్టర్లు అది రాసిండు, ఏ డాక్టర్ ఏ దానికైనా అదే మందులు రాసుడంట ఇక్కడ దేనికైనా. మళ్ళీ మూడు రోజుల తర్వాత మూడు రోజులు ఫిజియోథెరపీ నల్గొండ పోయి ప్రైవేట్ పోయి ఫిజియోథెరపీ ఇక్కడ ముప్పై పడకల ఆసుపత్రి, యాభై ఏళ్ళ అమ్మాయికి, మా అమ్మకు యాభై యాభై ఐదు ఏళ్ళు ఉంటాయి. ఇక్కడ ఫిజియోథెరపీ లేకుంటే నాది నల్గొండ పోయి ఫిజియోథెరపీ చేసుకొని వచ్చినాను.
ఓకే. అసలు మొత్తానికి ఏం కోరుకుంటున్నా మీరు? ఏమన్నా ఎమ్మెల్యే గారికి ఈ విషయం మీద ఇవ్వ ఇవ్వదలుచుకురా రిప్రజెంటేషన్?
ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పోవాలంటే హైదరాబాద్ పోవాలంటే డెబ్బై కిలోమీటర్లు. ఒక ఆయన మా బాబాయ్ శంకర్ అంటే పగడాల శంకర్ అని, ఆయనకు ఆక్సిజన్ లేక చనిపోయాడు.
ఓకే.
ఇక్కడ ఆక్సిజన్ లేక రెండు మూడు గంటలు లేట్ అయితే మాలు గెలిచి ఏంది హాస్పిటల్ పీపుల్స్ హాస్పిటల్కి గెలిచి సర్పంచ్ పిలిపించిండు.
మెడికల్
సర్పంచ్ పిలిపించి ఏడు వేల రూపాయలు డీజిల్ మాది క్లూజ్ మాట్లాడి పంపించే వరకు ఆడి వరకు ఆయన రెండు మూడు రోజులకు అరే ఫస్ట్ తీసుకొస్తే అయిపోయింది ఆక్సిజన్ అందక అప్పుడు ఒక మనిషి చనిపోయాడు. కళ్ళ ముంగల మా బాబాయ్ ఆయన చనిపోయిన.
అబ్బా
ఆయనకు అంటే మామూలుగా ఆయనకు లివర్ ప్రాబ్లం ఉండే కాబట్టి అప్పుడు పోయి వస్తుండేది. ఆయనకు ఆక్సిజన్ అందక ఇక్కడ ఆక్సిజన్ లేక ఆక్సిజన్ అందక ఆయన ఒక ఆయన ఆడిపోయి రెండు మూడు రోజులు చనిపోయాడు. ఇక్కడ ఏమున్నా పేరుకైతే బిల్డింగే ఉంది, కానీ డాక్టర్ మాత్రం ఎవరు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈడ బయోమెట్రిక్ ఈడ బయోమెట్రిక్ సిస్టమ్ లేదు డాక్టర్లకు.
ఓకే.
ఈడ డిపెండ్గా వచ్చి సంతకాలు పెట్టి ఒకటేసారి పదిహేను మంది పదిహేను రోజులు సంతకాలు పెట్టి వచ్చి జీతాలు తీసుకుని పోతురు. అక్కడ డిపెండ్ అంటారు, అక్కడ హాస్పిటల్ వస్తలేరు, ఇక్కడ హాస్పిటల్ ఇక్కడ చేస్తలేరు. అన్ని ఏంటంటే మొత్తం మీద మోసం చేస్తారు.
ఇక డిప్యుటేషన్ పేరు మీద వీళ్ళంతా మొత్తానికి టైం పాస్ చేస్తున్నారు అంటారు.
ఎవరన్నా వచ్చి మామూలుగా ఇక్కడ అంటే మనోలేగా మనలేగా అది ఇది అని సార్ బుద్ధి సార్ అది సార్ ఇది సార్ అని మాట్లాడుతారు. ఎవరన్నా పేషెంట్లు అడిగితే అదే చెప్తారు, సార్ ఇలా డిప్యూటీ పోయారు, వాళ్ళ పిల్ల వాళ్ళు ఇక్కడ పోయారు, వీళ్ళు ఇక్కడ పోయారు, వాళ్ళు ఎక్కడ పోయారు చెప్తారు. ఏం చెప్పినా సమాధానం చెప్పి పంపిస్తారు. కానీ వరకు అది ట్రీట్మెంట్ మాత్రం బంద్ చేసింది. వీళ్ళని ఇంకా సిబ్బందిని బెదిరిస్తున్నారు. వీళ్ళే మీరు అసలు బయోమెట్రిక్ సిస్టమ్ పెట్టాలని డాక్టర్ ప్రతి ఒక్క డాక్టర్ ఉండాలి. చిల్డ్రన్స్ డాక్టర్ కానీ, హెల్త్ డాక్టర్ కానీ, జ్వరానికి కానీ, ఏ దానికైనా ఒకటే డాక్టర్, ఒకటే సూది, ఒకటే గోలిస్తున్నారు. అదొకటి వినోద్ భాయ్ గట్టిగా అది కావాలని కోరుకుంటున్నా. వచ్చే దీనికి ఎమ్మెల్యే గారికి రాజగోపాల్ రెడ్డి గిట్ట అదే రెండు సంవత్సరాలు వచ్చిన ఊరు అభివృద్ధి గిట్ట దానికోసం గిట్ట కావాలని దానికోసమే మాట్లాడడానికి వచ్చిన ఇంత దూరం.
ఇది పరిస్థితి. ఇప్పుడు మనం చూసినాం కదా, ఎవరిని టచ్ చేసినా కానీ ఇక్కడ అధికారులు స్పందించట్లేదు, డాక్టర్లు అందుబాటులో ఉండట్లేదు. నిర్లక్ష్య వైఖరికి ఇక్కడ నిదర్శనంగా కనిపిస్తుంది. చూద్దాం.